మాజీ ఎమ్మెల్యే సంజీవయ్య మాట్లాడుతూ ఎల్లో మీడియా అడ్డం పెట్టుకుని ప్రభుత్వం అరాచక పాలన సాగిస్తోందని అన్నారు ప్రజా సమస్యలు ప్రశ్నించాల్సిన మీడియా కూటమి ప్రభుత్వానికి వంత పాడుతూ ప్రజాస్వామ్యానికి సంఖ్యలు వేస్తుందని మండిపడ్డారు ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ప్రశ్నించిన ప్రతి ఒక్కరిపై ఏదో ఒక అక్రమ కేసు బనాయించి జైల్లో పెడుతున్నారని మండిపడ్డారు వైఎస్ఆర్ నేతలపై మద్యం మైనింగ్ ఇలా ఏవేవో కేసులు పెట్టి వైఎస్ఆర్ సిపి ని కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుందని అన్నారు కూటమి ప్రభుత్వం పాలనను గాలికి వదిలేసి వైఎస్ఆర్ నేతలపై అక్రమ కేసులు బనాయించడమే ధ్యేయంగా పనిచేయడం సిగ్గుచేటన్నారు మాజీ మంత్రి ప్రసన్న కుమార్ రెడ్డికి నోటీసులు ఇచ్చిన పోలీసులు ఇళ్లు ధ్వంసంపై వారిచ్చిన ఫిర్యాదులో గుర్తు తెలియని వ్యక్తుల మూలంగానే ఇల్లు ధ్వంసం అయిందని ఎఫ్ఐఆర్ నమోదు చేయడం విడ్డూరమన్నారు రాబోయే రోజుల్లో ఇదే విధంగా కూటమి ప్రభుత్వం పాలన సాగిస్తే తగన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు కూటమి ప్రభుత్వం సాగిస్తున్నటువంటి పాలన చూస్తుంటే అసలు ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఏమైంది ఈ ప్రభుత్వానికి ఏమైంది ఏం జరుగుతా ఉంది ఈ ఎల్లో మీడియా తన మీడియాని పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని ఏం చేయాలని ప్రయత్నం చేస్తా ఎందుకు చెప్తున్నా అంటే మీడియా ప్రజాస్వామ్యంలో ప్రధానమైన భూమికి పోషించాల్సిన ఒక వ్యవస్థ అది ఆ మీడియానే గాడి తెప్పేస్తే గాడి తప్పి పాలన సాగిస్తున్న ప్రభుత్వాన్ని కట్టడి చేసేది ఎవరు అడగాల్సింది ఎవరు ప్రజలకి తెలియాల్సిన విషయాలు తెలియజేయాల్సింది ఎవరు వారే గాడ్ తెప్పారు ఈ ఎల్లో మీడియా కథనాలు తప్పుడు కథనాలు రాయడం అంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యాన్ని చేస్తూ పరిపాలనని పక్కన పెట్టి కక్షాదింపు చీరలు అక్రమ కేసులు నిర్బంధాలు వీటన్నిటిని చేసేదానికి ఒక ప్రణాళికాబద్ధంగా మీడియాలో ఈ ఎల్లో మీడియా ఏదైతే ఉందో టీవీ ఫైవ్ కావచ్చు ఈనాడు కావచ్చు ఆంధ్రజ్యోతి కావచ్చు లేదా కూడా ఈ ఇల్లో మీడియాలో కథనాలు రాయడం ఒక పది రోజులు కథనాలు రాయడం తర్వాత వాళ్ళని కేసుల్లో ఇరికించడం విచారణ పిలిపించడం అరెస్ట్ చేయడం జైలుకి పంపించడం ఇదే కథ అంటే ఇది సినిమా కథలు రాసుకున్నారు వీళ్ళు ఫ్యాబ్రికేటెడ్ ఇదే రాసుకున్నారు మధ్యమ విషయంలో కావచ్చు మైనింగ్ విషయంలో కావచ్చు ఈ రెండు ప్రధానమైన వీటిని పట్టుకొని ఈ తంతు జరుగుతా ఉంది ఒకటి వెళ్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు ఇదే మద్యం కేసులో చంద్రబాబు గారి మీద మద్యం కేసు ఉంది ఆ మద్యం కేసు ఎన్ని సంవత్సరాలు అయినా కూడా ఇక్కడ పోయినది మొన్నగాక నిన్న బెయిల్ తెచ్చుకున్నాను మళ్ళీ దాని గురించి ఎల్లో మీద రాయదు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ మద్యంలో డిస్టిలీస్ ఏర్పాటు చేసింది ఆయనే బ్రాండ్లు తెచ్చింది ఆయనే అక్రమ మద్యం దందా చేసింది ఆయనే ఆ రోజు రాష్ట్రాన్ని సర్వనాశనం పద్నాలుగు నుంచి పంతొమ్మిది యాక్ష ఇచ్చింది ఆయనే ఆ రోజు మద్యం కేసు పెట్టే రోజుకి దాని అతి లేదు గతి లేదు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన తర్వాత కూడా ఈ మద్యం విషయంలో ఈ రాష్ట్రంలో ఎంత అక్రమం జరుగుతున్నాయో మీకు అందరూ తెలుసు బెల్ట్ షాపులు మరి ప్రతి ఎమ్మెల్యేకి నెలకి ఒక్కొక్క షాపు నుంచి యాభై వేలు ఇవ్వాలి ఎక్కడి నుంచి ఇస్తున్నారు అక్రమ మద్యం ధర ఇస్తున్నారు అక్రమ అమ్మకాలతోనే ఇస్తున్నారు బెల్ట్ షాపులను ఇస్తున్నారు వీటన్నింటి పక్కన పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అక్రమ మద్యం అయిపోయిందని మరి మొన్న చూస్తాను ధనంజయ రెడ్డి గారు కావచ్చు కృష్ణమోహన్ రెడ్డి గారు కావచ్చు మన రోజు ఎంపీ గారు రెడ్డి గారు కావచ్చు అంటే ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా ఈ ఫ్యాబ్రికేటర్ కేసులో ఇరికించుకుంటూ జైలుకి పంపించే కార్యక్రమం అదేవిధంగా మైనింగ్లు కూడా రెండు వేల ఇరవై మూడులో మైనింగ్ జరిగిందని అసలు రుస్తుం కంపెనీ అనేది ఎప్పటి నుంచో మూత పడిపోయింది అదే కేసు కూడా అది కూడా ఒక ఫ్యాబ్రికేట్ కేసే నోటీసులు ఇవ్వడం గోదండి గారిని అరెస్ట్ చేశారు నోటీసులు ఇచ్చారు అది కూడా మీరు చూశారు ఎప్పుడో ఇరవై మూడులో జరిగిందని ఎస్టీలని ఇబ్బంది పెట్టారని వాళ్ళ ఇల్లు పోయాయని బ్లాస్టింగ్ చేశారని కథనాల కథనాలకు రాసి ఆయన్ని ఈ రోజుకి జైల్లో పెట్టినారు ఒక్కొక్క కేసు ఒక్కొక్క కేసు మళ్ళీ అది బయలు వేస్తామంటే ఇంకొక పీటీ వాళ్ళు ఏదో ఒక కేసు పెట్టడం ఉంచడం అంటే దాన్ని కూడా నిర్ణయించుకోవాలి వాళ్ళు ఏ నాయకుడిని జైల్లో ఎన్ని రోజులు పెట్టాలి అరవై రోజులు పెట్టాలా తొంభై రోజులు పెట్టాలా వంద రోజులు పెట్టాలా ఎందుకంటే వాళ్ళ నాయకులు మాట్లాడుతున్నారు గోపి రెండు గారు వంద రోజులతో లోపల రాలని అంటే మీకు అంతా కూడా తెలుసు మీరే చేస్తే అదే ఎవరిని ఎన్రోల్ చేయలేబట్టారు మళ్ళీ నిన్న శ్రీకాంత్ రెడ్డి గారిని మళ్ళీ పిలిపించారు సాక్షిగా పిలిపించి అనిల్ కుమార్ యాదవ్ గారి మీద చెల్లెక పలకలు రాసుకుంటూ వీళ్ళే డిక్టేట్ చేస్తారు వీళ్ళే రాస్తారు బలవంతం చేస్తారు సంతకాలు పెట్టుబడింటారు లేదంటే థర్డ్ థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తాము ఇబ్బంది పెడతారు శ్రీకాంత్ విషయంలో అదే చేసింది అందుకే ఆయన జడ్జి గారి దగ్గర చెప్పారు కూడా అసలు నన్ను ఏం అడగలేదు మొత్తం రాశారు సంతకి పెట్టమన్నారు సంతకు పెట్టకపోతే థర్డ్ డిగ్రీ చేస్తారని మీరు దాంట్లో రాస్తున్నారు ఇరవై మూడులో అనిల్ కుమార్ యాదవ్ గారు మంత్రిగా రాస్తారు ఈ జిల్లాలో అందరికీ తెలిసిన విషయమే అనిల్ కుమార్ యాదవ్ గారు రెడ్డి గారు కలిసి ఈ క్వార్జ్ మైనింగ్ చేశారని మీకు తెలుసు ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పట్టి మా కుటుంబ సభ్యులు మేము అందరం ఎందుకంటే గోవర్ధన్ రెడ్డి గారికి అనిల్ కుమార్ ఆద గారికి సఖ్యత ఎంతవరకు ఉందో మీకు అందరూ తెలుసు ఆయన మాజీ మంత్రి ఇరవై మూడులో మీరేం చేస్తున్నారు వాళ్ళిద్దరు కలిసి దగ్గర కూర్చొని ఈ వ్యాపారం అంత చేశారు రాశారు ఇది నమ్మశక్యంగా ఉందా మీరు చెప్పండి మీడియా వాళ్ళు ఈ జిల్లాలో ఎవరైనా ఇది క్లియర్గా తెలుస్తూ ఉంది కదా అంటే ఇరికిచ్చేదానికి ఏమైనా మీరు కట్టగల కట్టకథలు అల్లగలరు ఒకరికొకరికి మీరే మీడియా రాశారు మీరే మీరే రాశారు గోదండ గారికి అనిల్ కుమారాధ గారికి సఖ్యత లేదు వాళ్ళు ఎడముఖం పడముఖంగా ఉన్నారు రెండు గ్రూపులుగా ఉన్నారు ఏదైనా రాశారు మీరే రాశారు మళ్ళీ మీరే రాసినారు ఇప్పుడు ఇద్దరు కలిసి వ్యాపారం చేశారని మరి చెప్పాల్సిన మీరే మీడియా మీడియానే తప్పుదవ్వ పట్టిస్తే మీడియానే తప్పుడు వ్యవహారాలు ప్రచురించినా ప్రచారం చేసినా మరి ఇది ఈ సమాజానికి కీడుందా లేదా మీరు కూడా ఆలోచించాలి మీ యాజమానులు ఎంత అది మీ యాజమాను కూడా ఆలోచన చేయాలి ఈ సమాజానికి ఈ సమాజాన్ని బాగుపరచడానికి మీడియా సహకారం ఉండాలి కానీ మీడియానే చేరు పొడిలాగా తయారై మీ పబ్బం జరుపుకోవడానికి మీ స్వభావం కొరకు మరి ఇన్ని కార్యక్రమాలు చేస్తే ఇది కూడా కాదు ఈ రాష్ట్రానికి ఇక్కడైనా మీరు ప్రశ్నించే తత్వాన్ని అలవర్చుకోవాలి మీడియాలో క్యాప్షన్స్ పెట్టుకుంటే కాదు నిజాన్ని నిర్భయంగా చెప్తాను నేను చెప్తున్నా ఈ ఏలేమిడియాకి ఇక్కడైనా మారండి మీరు ఈ రాష్ట్రం సభల నాశనం అయిపోతా ఉంది ఈ రాష్ట్రం సభల నాశనం అయిపోతా ఉంది తెలుగుదేశం పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రం సభల నాశనమైపోతా ఉంది ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు కూటమి ప్రభుత్వం ప్రభుత్వాన్ని పాలని గాలి కొదలి కక్షణే ఎన్నుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ఎలా జైలుకి పంపించాలి ఏ కేసులు నేర్పించాలి ఇదే ఆలోచన తప్ప పొద్దున్న లేచిన సాయంకాలం వరకు ఎవరెవరిని ఏ మార్గంలో ఎప్పుడెప్పుడు జైలుకి పంపించాలి ఒకసారి త్రిప్పుడు తయారు చేసుకొని చేస్తున్నారు కానీ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు మీరు మ్యాన్ఫెక్చర్ విషయంలో పక్కన పెట్టి పాలన పక్కన పెట్టేసి ఇదే తాగిస్తున్నారు ఇది మంచిది కాదు ఇక్కడైనా మానుకోండి మరి మళ్ళీ రేపు పిలుస్తున్నారు మరి ప్రశ్న వాడు విషయంలో కూడా కేసు పెట్టి ఆ కేసును పక్కన పెట్టి ఆయన్ని నోటీస్ ఇచ్చి ఆయన్ని జైలుకి రమ్మంటున్నారు పోలీస్ స్టేషన్ రమ్మంటున్నారు విచారీ మీరు చూశారు మీరు మీడియా చూసింది వాళ్ళు ఇల్లు ఎంతవరకు ధ్వంసం చేశారు ఇంత ధ్వంసం చేస్తే ఇంత దుర్మార్గం చేస్తే దాని పక్కన వెళ్ళి వాళ్ళ మీద కేసులు అంటే న్యాయం అడిగేవాడే లేడు ప్రజల్లో తిరుగుబాటు వచ్చే రోజు తొందరలో ఉంది ఖచ్చితంగా ప్రజా తిరుగుబాటు వస్తుంది ఇకనైనా చంద్రబాబు నాయుడు గారికి కూట ప్రభుత్వానికి అందరికీ చెప్తున్నాం ఇక్కడైనా మారండి మీరు ఇక్కడైనా మారండి సంవత్సరం అయిపోయింది ఇక్కడైనా పాలన రేపు దృష్టి పెట్టండి కక్షలు పక్షం పెట్టండి ఇదే కొనసాగితే ఖచ్చితంగా రాబోయే కాలంలో అంటే మీరే ఉంటారనుకోవద్దు రెండు వేల పద్నాలుగులో మీరు వచ్చారు రెండు వేల పంతొమ్మిదిలో మేము వచ్చాము రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ మీరు వచ్చినొచ్చు ఇరవై తొమ్మిదిలో లేకుంటే జమిలీ ఎలక్షన్ వచ్చిన మళ్ళీ ఈరోజు ప్రజల్లో స్పష్టంగా కనబడతా ఉంది ఈ ప్రభుత్వం పాలన పక్కన పెట్టి కక్షపూర్తంగా రాజకీయాలు చేస్తుంది ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాల్సిందని ఈరోజు ప్రజలు బాధపడతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు చేసి ఇబ్బంది పెట్టామని ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారం రాబోతున్న చెప్తున్నా మీరు ఈ పద్ధతిని మార్చుకోకపోతే ఖచ్చితంగా మీరందరూ కూడా టీడీపీ నాయకులు అని చెప్తున్నాం ఎమ్మెల్యేలు కావచ్చు మంత్రులు కావచ్చు అందరూ కూడా హెచ్చరిస్తా ఉన్నాం మీరు కూడా మారి చంద్రబాబు నాయుడు గారు చెప్పుకుంటారో ఏం చేస్తారో పాలన వైపు దృష్టి పెట్టకుండా ఇదే కక్ష పూర్తి రాజకీయాలు చేస్తే ఖచ్చితంగా తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది ఇంతకింత మీరు కూడా అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది